Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శిలో సంక్రాంతి సంబరాలు భాగంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను విజయవంతం చేయాలని దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అలాగే దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంతంలో జరిగిన పద్నాలుగు భోగి పండుగ రోజున మహిళలకు ముగ్గుల పోటీలు, పదిహేనున సంక్రాంతి రోజున ట్రాక్టర్స్ రివర్స్ పోటీలు ఏర్పాటు చేసినట్టు శివప్రసాద్ రెడ్డి తెలియజేశారు. రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ నెల జనవరి పది పదకొండు తేదీన జాతీయ స్థాయి ఒంగోలు ఎడ్ల ప్రదర్శన దర్శి గ్రామంలో జరుగుతుంది కాబట్టి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, రైతులు, రైతు సోదరులందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా పద్నాలుగు పదిహేను తేదీన దర్శి జూనియర్ కాలేజీ ప్రాంగణంలో భోగి రోజు అందరికీ, మహిళలందరికీ ముగ్గుల పోటీలు, అదేవిధంగా పండగ రోజు రైతులందరికీ ట్రాక్టర్ రివర్స్ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మీరందరూ ఈ ప్రోగ్రాంకి వచ్చేసి జయప్రదం చేసి చేయవలసిందిగా కోరుచున్నాం.